చెట్లు, కరెంటు కంబాలు నేలకు ఒరిగాయి. ఇక గ్రామంలోని ఎక్కడ చూసినా కరెంటు కంబాలు, చెట్ల రేకులు, షెడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. అకాల వర్షం కారణంగా ఈదురుగాలులతో రైతన్నలకు నోటికొచ్చినటువంటి పంట ఈదురుగాలులతోటి నేల కొరిగిపోయిన మొక్కజొన్న పంట గ్రామంలో ఎక్కడ చూసినా మొక్కజొన్న పంట మొత్తం నేలపై వంగి ఉంది. మొక్కజొన్న పంట ఈ సంవత్సరం ఏం లాభం లేకుండా పోయిందని రైతులు మనోవేదనకు గురయ్యారు. మొక్కజొన్న పంట ఇంటికి వచ్చినా గ్యారంటీ లేకుండా అకాల వర్షానికి మొక్కజొన్నలు నానిపోయి తడిసి ముద్దయ్యాయని బ్రహ్మాజివాడి గ్రామానికి చెందిన డకూరి రమేష్ రావు, ఎర్రోళ్ల శ్రీను మాట్లాడుతూ రైతుల పాడి పశువులు, గేదెలు అకాల వర్షానికి ఈదురుగాలులకు 5 లక్షలతో నిర్మించుకున్నటువంటి రేకుల షెడ్లు కూడా పూర్తిగా నేలమట్టం కాగా అందులో ఉన్న పశువులు 2 ఆవులు చనిపోయాయని, వాటి ఖరీదు సుమారుగా 1,60,000 వరకు ఉంటుందని, 4 బర్రెలు 2 లక్షల రూపాయలు, అలాగే మూడు దూడెద్దులు అలాగే 40,000 రూపాయలు ఉంటుందని, మొత్తం చూసుకుంటే 10 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం తమకు జరిగిందని, రైతుకు ఎద్దు పశువులు వెన్నుముక్క లాంటిదని, అలాంటి పశువులు పంట ప్రకృతి వాతావరణంతో రైతుకు నష్టం జరిగిందని, గ్రామంలోని అకాల వర్షంతో చాలా మంది రైతులు నష్టపోయారని, వారందరినీ కూడా ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ట్రాక్టర్ షెడ్ కింద ట్రాక్టర్ ఉన్నది, ట్రాక్టర్ కూడా డ్యామేజ్ అయింది.
ఎన్ని గంటలకు జరిగింది టైం?
7:30 8 గంటల ప్రాంతంలో అయింది.
గాయాలైనాయి?
3 బాళ్ళు గాయాలైనాయి. నడుములు ఇరిగిపోయినాయి. అవి పని చేయి
అవి ఏమిట్లా పని చేయి, అవి కూడా కట్టుకుల లేకపోతే పాతి పెట్టుడు ఏమో చెప్పిన బాధితులు.
పని చేయి.
మినిమం ఒక 20 రేకుల షెడ్లు, అంటే పశువులు ఉండేటి ఒక 20 షెడ్లు మొత్తం ధ్వంసం అయిపోయినాయి. మరో ఒకటి ట్రాన్స్ఫారం మొత్తం 10 కంబాలు
వెంకరా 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 వెంకరా.
మొత్తం అన్నీ పడిపోయినాయి, కూలిపోయినాయి. ఆరు కోళ్ళపారం కూడా ధ్వంసం అయిపోయింది. మర రోడ్డు పొంట చెట్లు.
కోళ్ళ ఫారం ఎవరిది పేరు?
ప్రసాదరావు, పట్ల బాబురావు అలాది కూడా ధ్వంసం అయిపోయింది. మినిమం ఈ బ్రహ్మాజీ వల్లే మినిమము కోటి రూపాయల నష్టం జరిగిందని అందాద మన అందాద.
నష్టం జరిగింది.
ఇది ఈ గవర్నమెంట్ వెంటనే దీన్ని చర్య తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాం.
ట్రాన్స్ఫారం
మొక్కజొన్న పంట కూడా పూర్తి నష్టం.
గ్రామస్తులం ఒక
మక్కలు కూర మక్కలు పడిపోయాయి.
అలా ఏమీ ఆశ లేదు, రైతులు మొత్తము గోలో అని ఏడుస్తుండ్రు, నిచ్చిపట్టే పరిస్థితి అయింది.
ఆశ లేదు. అన్నమ రామచంద్ర పరిస్థితి ఏర్పడుతుంది.
వెంటనే చర్య తీసుకోవాలని మనం చేస్తున్నాం.
సుమారుగా 40 కంబాలు పడిపోయినాయి.
40 కమ్మ
ట్రాన్స్ఫారం ధ్వంసమైంది.
మాట్లాడు అయిపోయింది.
వీడియో తీస్తాడే అన్ని రాడు.